హలో అందరికీ, welcome to Kota Pravallika kitchens and vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇంకా చెప్పాలంటే చాలా హ్యాపీగా కూడా ఉన్నాను. ఏంటి అంటే, ఏంటి విశేషం అంటే, మా వారు నాకు కొన్ని సర్ప్రైజెస్ అయితే ఇచ్చారు, గిఫ్ట్స్ ఇచ్చారనమాట. అవి కూడా నేను అడిగినవి, ఎప్పుడో నేను అడిగినవి, అవి సడన్గా నా కళ్ళ ముందు తీసుకొచ్చి అలా పెట్టేసేసరికి చాలా సర్ప్రైజ్ అయిపోయాను. ఇంకోటి ఏంటంటే, మా వారికి నాకు గొడవ అయిందనమాట. ఆ టైంలో తీసుకొచ్చి ఆ గిఫ్ట్ ఇచ్చేసరికి ఇంకా మాటలు వస్తాయా? రావు కదా. అప్పుడే అంటే ఏం లేదు, గొడవ అంటే ఏదో పెద్ద పెద్ద గొడవలు కాదని చిన్న చి చిన్నవి, అది అసలు ఏం లేదు ఇష్యూ కూడా. అంటే మా చిన్నోడు అప్పుడే ముద్దు ముద్దుగా ఏదో మాట్లాడుతున్నాడు. ఏమండి చూడండి చిన్నోడు భలే మాట్లాడుతున్నాడు అన్నప్పుడు, నేను ఆ మాట చెప్తున్నప్పుడు ఆయన పట్టించుకోకుండా మొబైల్ చూశారనమాట. మొబైల్ చూస్తూ ఉన్నారు. ఇంకా నాకు కోపం వచ్చి, చిన్న చిన్న మూమెంట్స్ కూడా మీరు పట్టించుకోరు, ఎప్పుడు ఆ మొబైల్కి అతుక్కుపోయి ఉంటారు, నేను ఇంకా మీతో మాట్లాడను, మాట్లాడితే అడగండి అని చెప్పి ఆయన అన్న అనేసరికి ఆయన అంటే రెస్పాన్స్ లేదు, అలా మొబైల్ చూస్తూనే ఉన్నారు. ఇంకా నేను చిన్నోడితో హోంవర్క్ రాయిస్తూ ఉన్నా, అలా రాయిస్తూ ఉన్నా ఈ లోపల కాల్ వచ్చింది ఆయనకి. కాల్ రాగానే బయట మాట్లాడుకుంటూ వెళ్ళారు. తర్వాత ఫస్ట్ ఆయన వచ్చారు ఇంట్లోకి. రాగానే ఏదో వెయిట్ పట్టుకొని వస్తున్నారు ఇంట్లోకి. దాని తర్వాత ఇంకో అబ్బాయి వస్తున్నారు. ఇద్దరు కలిపి ఒక పెద్ద బాక్స్ ఒకటి తీసుకొని వస్తున్నారు అనమాట. ఫుల్ వెయిట్ ఉంది అది. జరుగు జరుగు అని చెప్పి అనేసరికి జరిగాను. వెళ్ళి చూస్తే కిచెన్లో పెట్టేసింది. చూస్తే మైక్రో ఓవెన్ అనమాట. అంటే నేను ఆల్రెడీ పిల్లలకి కేక్స్ అంటే ఇష్టం, ఎగ్ పఫ్స్ ఇంకా పిజ్జా అంటే ఇష్టం కదా. ఆ పద్దాకలో బయటకు వెళ్ళి కొనుక్కొచ్చి ఎందుకు, ఎలాగో నాకు కూడా రెసిపీస్కి ఉపయోగపడతాయండి, బిస్కెట్స్ అవి చేయాలన్నా బాగుంటుంది, నేనైతే బాగా చేస్తాను. మైక్రోవేవ్ ఉంటే ఇంట్లో అన్నీ ఉన్నాయండి, ఆ మైక్రో ఓవే ఒక్కటే లేదు, ప్లీజ్ అండి నాకు అది కావాలని చెప్పి ఎప్పుడో టూ మంత్స్ బ్యాక్ అడిగాను అనమాట. అది సడన్గా తీసుకొచ్చి ఇచ్చేసారు. అది కూడా ఎప్పుడు నేను ఆయనతో మాట్లాడను అని అన్నప్పుడు తీసుకొచ్చి ఇచ్చారు. ఇంకా నా పొజిషన్ ఎలా ఉండిద్ది, సచ్చినట్టు సిగ్గు లేకుండా ఇంకా ఆయనతో మాట్లాడి ఇంకా వంటగదిలోకి వెళ్ళిపోయి ఆ మైక్రోవేవ్ చూస్తే ఆనందంతో ఇంకా నేను తల తిప్పట్లేదు అనమాట. ఆయన వెనకాల నుంచి వచ్చి అంటున్నారు. ఏంటంటే ఇంకేముంది, సౌండ్ లేదు నాకు, thanks అండి, ఎప్పుడో అడిగాను అది గుర్తుపెట్టుకొని ఇచ్చారు అని చెప్పి. అంతే కదా, ఇప్పుడు మనకి మనకు ఓన్గా గిఫ్ట్స్ ఇచ్చినా అంతే హ్యాపీగా ఫీల్ అవుతాం. ఇంట్లోకి ఏమైనా ఇప్పుడు వస్తువు ఏదైనా కొన్నా లేడీస్కి ఇంకేముంటాయి, అయితే చీరలు, జ్యువెలరీ, లేదా అంటే ఇంట్లో సామాను కొంటే హ్యాపీయే కదా. మరి అలాగే నాకు కూడా మరి నేను అడిగిన వస్తువు తీసుకొచ్చి ఇచ్చారని హ్యాపీతో ఇంకా ఆ రోజు అంటే నచ్చేసింది అనమాట. అంటే నేను అడిగింది గుర్తు పెట్టుకొని తీసుకొచ్చారు అని చెప్పి హ్యాపీగా ఫీల్ అయిపోయా. అలాగే దానికి సంబంధించిన కొన్ని, దానికి యూజ్ అయ్యే కొన్ని అవి కూడా అంతే ఆన్లైన్లో పెట్టి అవి కూడా అంతే మొత్తం ఏ టు జెడ్ దానికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా నాకు మొత్తం సెట్ సెట్ అంతా కూడా సర్ప్రైజ్ ఇచ్చారు. అవన్నీ కూడా మీతో షేర్ చేసుకోవాలని చెప్పి నేనైతే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మైక్రోవేవ్ అండ్ దానికి సంబంధించిన ఐటమ్స్, అంటే దానికి యూజ్ అయ్యే ఐటమ్స్, అంటే రెసిపీస్ చేస్తూ ఉంటాం కదా, దానికి మరి కొన్ని కావాలి కదా ఇంగ్రీడియంట్స్, అదే సారీ దానికి కావాల్సిన ఎక్విప్మెంట్ అంతా ఉంటేనే కదా దాన్ని ప్రాపర్గా మనం చేయగలుగుతాము. ఇప్పుడు పిజ్జా ఉంది, పిజ్జాకి ట్రే కావాలి కదా, దాని కింద బేస్మెంట్ మనం మైక్రోవేవ్లో పెడితే ఆ హీటింగ్ అంతా తట్టుకునేది. ఇప్పుడు కేక్ చేస్తే ఆ షేప్స్ ఉంటాయి కదా, అలా దానికి సంబంధించిన కిట్ అంతా కూడా ఆర్డర్ పెట్టేశారు. అవన్నీ కూడా మీ ముందు అన్బాక్సింగ్ చేయబోతున్నాను. అలాగే దాని ప్రైజెస్ కూడా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే చేసేసారనమాట. చాలా తక్కువ రేటుకి మంచి క్వాలిటీ ప్రొడక్ట్స్ అయితే వచ్చేసాయి. అది మీతో షేర్ చేసుకుందామని చెప్పి అయితే ఈ వీడియో తీస్తున్నాను. ఎనీవే మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియో లెంత్ అయిపోతుంది, ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి దీనికి కావాల్సింది ఇవి ఓపెన్ చేద్దాం. అంటే మీ ముందు ఓపెన్ చేద్దాం అని చెప్పి నేను ఇంకా ఓపెన్ చేయలేదు. ఇన్ కేస్ ఏమైనా ఆన్లైన్ ప్రొడక్ట్స్ కదా మనకి, అంటే ఎప్పుడు నేను ఆర్డర్ చేసినా మంచిగానే వస్తాయి. ఇన్ కేస్ ఏమైనా డ్యామేజ్ ఉన్నా రిటర్న్ పెట్టాలి అంటే మరి వాళ్ళు ఇచ్చిన టైంలోనే కదా, అందుకనే చెప్పి ఈ ప్రొడక్ట్స్ వచ్చి టూ డేస్ అవుతుంది. నేను ఇప్పుడు ఓపెన్ చేసి మీకు చూపిస్తున్నా, అంటే మీ ముందు ఓపెన్ చేద్దామని చెప్పి. దానికి కావాల్సిన ప్రొడక్ట్స్ అన్నారు, అంటే మైక్రోవేవ్కి సంబంధించినవి అన్నారు. ఏంటో మరి నేనైతే చూడలేదు. ప్యాకింగ్ అయితే నీట్గా ఇచ్చారు. ఓకే చూపిస్తారండి. ముందుగా అయితే కేక్ బేస్మెంట్ ఉంటుంది కదా, అంటే కేక్ పెడతాం కదా, కేక్ కింద ఇది ఏమంటారు కార్డ్బోర్డ్లా ఇచ్చారనమాట కేక్ పెట్టేది. దాని తర్వాత రెండు brushes, oil oil brush and cake పైన మనం కొంచెం నీట్గా సాఫ్ట్గా చేయటానికి ఇలా ఇచ్చారనమాట. ఇంకోటి డెకర్ కప్, డెకర్ ఐటమ్స్ అంటే ఇప్పుడు విప్పింగ్ క్రీమ్ ఉంటాయి కదా, విప్పింగ్ క్రీమ్ అవి దాంట్లో వేసే షేప్స్ వస్తాయి కదా, ఫ్లవర్ షేప్, లీఫ్ షేప్స్ అవలాగా. చూద్దాం.
ఇదిగోండి, ఇవి కనిపిస్తున్నాయా? ఇదిగోండి, ఇవి విప్పింగ్ బ్యాగ్కి ఈ విప్పింగ్ బ్యాగ్ దీనిలో పెట్టేసి ఇలా కట్ చేస్తే షేప్స్ వస్తాయి అన్నమాట. ఇలా మొత్తం one two three four five six seven eight nine ten eleven eleven అయితే వచ్చేసారు. ఇంకా దీంట్లో ఏదో ఉంది, ఇదిగోండి ఇలా కేక్ సంబంధించిన విప్పింగ్ బ్యాగ్ ఇలా వేసేసి డిజైన్ వేసేసుకోవచ్చు. ఇది ఒకటి అయితే ఇచ్చేసారు. మొత్తం కాంబో. దాని తర్వాత కేక్ పైన విప్పింగ్ క్రీమ్ అప్లై చేసిన తర్వాత ఇలా సైడ్స్ డిజైన్ అనమాట. అంటే కేక్ పెట్టిన తర్వాత సాఫ్ట్గా చేసి ఇలా అంటే కేక్ చుట్టూ ఈ డిజైన్ పడిద్ది అనమాట. అంటే ఇలా ఉంది కదా కట్ లాగా, ఆ కటింగ్ అనేది దాని మీద పడిద్ది, అందుకని ఇచ్చారు. ఇవి వచ్చేసరికి ఫోర్ ఇచ్చారు, రకరకాల షేప్స్. ఇవి ఇలా కనిపిస్తున్నాయి మీకు, ఇలా రకరకాల షేప్స్ ఫోర్ అయితే ఇచ్చేసారు. దాని తర్వాత ఇవి వచ్చేసరికి తెలుసు కదా మీకు మెజర్మెంట్స్ కప్స్ అనమాట. ఇవి కూడా అంతే ఫైవ్ ఇచ్చేసారు. మొత్తం వన్ బై ఫోర్త్ నుంచి టూ ఫిఫ్టీ ఎంఎల్ దాకా అయితే మెజర్మెంట్స్ కప్స్ ఇచ్చేసారు. ఇవి ఆల్రెడీ నా దగ్గర ఉన్నాయి, అంటే కాంబోలో బుక్ చేశారు కదా అందుకని ఇంకా చేసేసినట్టున్నారు. ఇవి వచ్చేసరికి హాఫ్ టేబుల్ స్పూన్ నుంచి వన్ టేబుల్ స్పూన్ వరకు ఇలా ఇచ్చేసారనమాట. ఇవి వచ్చేసరికి వెనిలా ఎసెన్స్ ఆరు బేకింగ్ సోడా, బేకింగ్ పౌడరు అవి వేసుకోవచ్చు కదా, కోకో పౌడర్, ఇలా ఈ మెజర్మెంట్స్తో వేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది కేక్ అని. ఇంకా ఈ వీటికి ఇవి ఇచ్చేసారు. ఈ యొక్క ఫైవ్ ఉంటాయి అనుకుంటా విప్పింగ్ బ్యాగ్స్. ఇది వచ్చేసరికి కేక్ మీద విప్పింగ్ క్రీమ్ వేసి సాఫ్ట్గా, అంటే ఎక్కడ కూడా మనకి అదే కొంచెం నీట్గా చేయటానికి అనమాట, సాఫ్ట్గా పైన నీట్గా కనిపించడానికి దీంతో చేస్తామన్నమాట. ఇంకోటి ఇవన్నీ కూడా దానికి సంబంధించిన కేక్కి సంబంధించి మూడు అయితే ఇచ్చేసారు. నైఫ్స్ ఇదిగోండి, మొత్తం కూడా కేక్ మొత్తం నీట్గా క్లీన్గా చేయటానికి మనం చూస్తానికి లుక్ బాగుండాలి కదా, ఇలా మూడు అయితే ఇచ్చేసారు. ఇదిగోండి కేక్ స్టాండ్, ఇలా మనం కేక్ పెట్టేసి ఇప్పుడు ఇది ఉన్నాయి కదా, ఇదే కేక్ ఇక్కడ పెట్టేసి ఇలా ఇలా అంటే ఉంటే డిజైన్ పడుతూ ఉంటుంది అనమాట. అది మొత్తం ఇది కాంబో. ఇది ఎంత ప్రైస్ ఉంటుందో గెస్ చేసి మరి నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. మీలో ఎవరు కరెక్ట్ ఆన్సర్ కరెక్ట్గా గెస్ చేస్తారో నేను వాళ్ళని ట్యాగ్ చేస్తాను.
ఇవైతే ఇది కాంబో, ఇంకో కాంబో ఉంది. ఇంకోటి వచ్చేసరికి ఇవి హ్యాండ్ గ్లౌజెస్. మైక్రోవేవ్ మనం ఏమైనా బేక్ చేసే ముందు ఫ్రీ హీట్ చేసుకుంటాం కదా మైక్రోవేవ్, అప్పుడు మరి హీటింగ్లో ఉంటుంది కదా, అలాంటప్పుడు చేతికి వేసేసుకొని మనం చేసిన ఐటెంని ఇలా తీసుకెళ్ళి ఇలా పెట్టేయటమే. ఇది కూడా బుక్ చేశారు మా వారు. చూడండి ఎంత నార్మల్గా అసలు మెన్స్కి అంత ఐడియా ఉండదు కదా, అంటే నార్మల్గా ఇవి ఉండాలి పర్టికులర్గా వీటికి అనేది. చూసారా మా వారు, ఇది ఇలా తీసుకెళ్ళి మనం ఏదైనా రెసిపీ చేస్తే ఇది ఇలా పెట్టేసుకోవచ్చు. క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి, థిక్గా కూడా ఉంది. ఇంకంతే, స్టార్ట్ చేశారు. ఇదేంటో చూద్దాం. గట్టిగానే ప్యాకింగ్ చేశారు నీట్గా. ఐటమ్ ఎక్కడ కూడా డ్యామేజ్ అవ్వకుండా నీట్గా చేశారు. కేక్ షేపర్స్ బౌల్స్ అన్నమాట. చూడండి, కప్ కేక్స్ చేయటానికి. ఆల్రెడీ ఐటమ్ మైక్రోవేవ్ గిఫ్ట్ ఇచ్చారనుకుంటే చూసారా, దానికి కావాల్సిన ఐటమ్స్ కూడా ఆయన బుక్ చేసేసి సర్ప్రైజ్ ఇచ్చేసారు. ఇంకేమనుకోవాలి మా వారిని చెప్పండి. ఈ కప్ కేక్స్ది ఇది వచ్చేసరికి బన్ బ్రెడ్ బ్రెడ్ చేసుకోవటానికి. ఇదిగో ఇది వచ్చేసరికి ఇప్పుడు న్యూ మోడల్ అనమాట. నార్మల్గా మనం కేక్ ప్యాటర్న్ కలిపేసి దీంట్లో వేసేసి అది ఉల్టా తిప్పాలి, ఇది అంత అవసరం లేదు. దీనికి వచ్చేసరికి అడ్జస్ట్మెంట్ ఇచ్చారు. ఇలా చేసేస్తే ఇదేంటి లోపల ఒక ప్లేట్ మనకి జల్లెడికి ఎలా వస్తుంది అలా ప్లేట్ ఇచ్చేసాడు. ఇది క్లిప్ తీయంగానే లూజ్ అయిపోతుంది. ఇది ఇలా అనాలి, అనగానే ఇదిగోండి ఆ కేక్ ఇలా పెడతాం కదా, ఈ క్లిప్ ఇలా లూజ్ చేయగానే ఆ కేక్ అనేది ఈ ప్లేట్లో ఉండి ఇలా కిందకు వచ్చేస్తుంది. చక్కగా మనం ఈజీగా దాన్ని తీసుకోవచ్చు. అప్పుడు షేప్ అనేది ఎక్కడ మిస్ అవ్వకుండా చాలా నీట్గా ప్రాపర్గా మనకి కేక్ షేప్ అనేది కనిపిస్తుంది. బాగుంది కదా. ఇది అంతే, ఈజీగా మళ్ళీ ఇలా పెట్టేసుకొని
ప్లేట్ పెట్టేస్తే అది అయిపోయింది. ఇంకోటి వచ్చేసరికి ఇంకో కేక్ మోడ్ స్క్వేర్ షేప్ అనమాట. చాలా స్ట్రాంగ్గా ఉంది, చాలా క్వాలిటీ కూడా సూపర్ ఉంది.
ఇవన్నీ వచ్చేసాయి. ఒక్క కాంబోలో ఇవన్నీ వచ్చేసాయి అనమాట. ఒకటి కప్ కేక్, ఒకటి బ్రెడ్కి అండ్ రెండు కేక్స్ మోడ్స్ అనమాట. బాగున్నాయి, క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి, స్ట్రాంగ్గా కూడా ఉన్నాయి. దీని ప్రైస్ తెలిస్తే కామెంట్ చేయండి. ఎవరైతే కరెక్ట్గా చెప్తారో వాళ్ళని ట్యాగ్ చేస్తాను.
ఇప్పుడు అసలైంది మైక్రో ఓవెన్. ఓపెన్ చేయమంటారా? మీ ముందే ఓపెన్ చేస్తే ఇదిగోండి మైక్రోవేవ్. ఇది వచ్చేసరికి ఓపెన్ చేసాము. ఇది ఇదిగోండి, ఆల్ డెమో చూపిస్తానికి వస్తా అన్నారు వాళ్ళు, ఎలా యూస్ చేయాలి ఏంటి అనేది. దీంట్లో వారంటీ కార్డు కూడా ఇచ్చారు, దాంట్లో మెన్షన్ చేశారు. దాన్ని బట్టి కొంచెం నాకు అర్థమైంది, ఇంక వాళ్ళు వచ్చాక పూర్తిగా తెలుసుకుంటాను. ఇదిగోండి, ఇదొక చిన్న గ్రిల్స్ చేసుకునే దాంట్లో చిన్న సైజ్ అనమాట. ఇదొక స్టూ స్టాండ్ లాగా ఇచ్చేసాడు. దాంట్లో ఇంకో పెద్దది గ్రిల్స్ చేసుకునే దాంట్లో ఇది పెద్దది. తందూరి ఐటమ్స్, పన్నీర్ తందూరి ఇలాంటివి చేసుకోవచ్చు కదా, ఇలా రెండు ఇచ్చేసాడు. దాని తర్వాత ఇదిగోండి మనం పిజ్జా చేసుకునే ప్లేట్ అనమాట, ఇలా ఉంది. దీనికి కింద ఇలా స్టాండ్లా ఇచ్చేసాడు. దాని తర్వాత మీకు ఒకసారి క్లారిటీగా చూపిస్తా. ఇది వచ్చేసరికి గ్లాస్ ఐటము. దీని మీదే మనం ఏది చేసుకోవాలన్నా, నార్మల్గా అయితే పిజ్జా చేసుకోవాలన్నా ఏదైనా కేక్ చేసుకోవాలన్నా ఇది పెట్టి దీనిపైన ట్రే పెట్టి చేసుకోవాలి మనం. ఇప్పుడు ఇంకా నార్మల్గా ఏవైనా టీ కాఫీస్ అవి పెట్టుకోవాలంటే మనకి దీని మీదే. ఇది వచ్చేసరికి క్లీన్ చేసుకోవచ్చు తీసుకొని. దీనికి ఇలాగా మూడు ఇచ్చేసాడు చూడండి. ఇవి వచ్చేసరికి ఇది ఇలా ఇక్కడ మూడు ఉన్నాయి చూడండి, ఆ లోపల మూడు, ఆ మూడిట్లో కూర్చోబెట్టాలి ఇలా. ఇది ఎప్పుడైతే ఇలా నీట్గా దానికి సెట్ అయి ఉంటుందో అప్పుడు మైక్రోవేవ్ అనేది ఆన్ అవుతుంది. లేదంటే మనం పెట్టిన ఫుడ్ ఇటు అటు కదిలిపోయి ఒలిగిపోతుంది అని చెప్పి నేను వీడియోలో చూసాను. అంటే ఈ ఓవెన్ కొనంగానే దీనికి సంబంధించిన వీడియోస్ కూడా కొన్ని చూసాను, ఇది ఎలా యూస్ చేయాలి, ఎలా క్లీన్ చేయాలి అని. అంటే మనం ఐటమ్స్ అన్నీ వండినప్పుడు మొత్తం జిడ్డు పట్టేస్తూ ఉంటుంది కదా, అప్పుడు దీంట్లో ఒక గాజ్ బౌల్ పెట్టాలి. అంటే మైక్రోవేవ్కి సంబంధించిన గాజ్ బౌల్ పెట్టి దాంట్లో ఒక వన్ ఇంచ్ గ్యాప్ ఉండే విధంగా వాటర్ని పోసి దాంట్లో ఒక రెండు నిమ్మకాయలని వేసేసి దీంట్లో క్లీన్ మోడ్ ఆప్షన్ ఉంది, క్లీన్ బై స్టీమింగ్. ఇది నొక్కేస్తే అంటే మొత్తం కూడా అది పెట్టిన వాటర్ అంతా కూడా మొత్తం స్టీమ్ అయిపోయి ఒక వైప్తో మనం క్లీన్ చేసేసుకుంటే చాలా నీట్గా అయిపోతుందంట. చూడండి ఎన్ని ఆప్షన్స్ ఇచ్చాడో దీంట్లో. చక్కగా టీస్ కానీ లేదా కాఫీస్ కానీ లేదా రైస్ కూడా వండుకోవచ్చు అంట, మిక్స్డ్ కర్రీస్ వండేసుకోవచ్చు అంట. అంటే దేనికి దానికి ఆప్షన్స్ అయితే ఇచ్చేసాడు. ఆ ఆప్షన్ పెట్టేసుకొని మనం చేసుకుంటే. ఇంకా దీనిపైన వచ్చేసరికి రెసిపీస్ ఇచ్చారనమాట, రైస్ డిషెస్, అలాగే డిజర్ట్స్, ఇలాగా బ్రెడ్ అండ్ స్నాక్స్ ఇలా అయితే ఇచ్చేసారు. మొత్తం కూడా తందూరి డాబా స్టైల్ అన్నీ కూడా మొత్తం చాలా క్లియర్గా కట్ క్లియర్ కట్గా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేసేస్తారు వీళ్ళు మనకి.
దీనికి సంబంధించిన వీడియోస్ కూడా మనం యూట్యూబ్లో చూసుకొని చక్కగా వాడేసుకోవచ్చు. అంటే ఎలక్ట్రికల్ ఐటమ్స్ ఏదైనా సరే, అంటే కరెంట్తో రన్ అయ్యి ఏవైనా సరే లిమిటెడ్గానే యూస్ చేయాలి. కాకపోతే బయట మనం తెచ్చుకొని తినే ఫుడ్ కన్నా ఇంట్లోనే కొంచెం నీట్గా చేసుకుంటాం కదా అన్నట్టుగా మా వారిని అయితే ఇది అడిగానండి, ఇచ్చేసారనమాట. చూస్తున్నారు కదా, ఫైనల్గా లుక్ వేసేసేయండి, మీకు ఎలా అనిపిస్తుంది. ఫైనల్ లుక్ ఒకసారి చూడండి. మైక్రోవేవ్ ఎలా ఉంది, మీకు నచ్చిందా? నచ్చితే కామెంట్ చేయండి. ఈ డోర్ చాలా బాగుంది. అంటే ఇది కిచెన్లో పెట్టలేదు, ఎదర హాల్లో పెట్టాము. కిచెన్లో చూడాలి స్పేస్ అనేది. ఇంకా వాళ్ళు డెమో చెప్పడానికి రాలేదు, వాళ్ళు వచ్చిన తర్వాత ఇది వాడతాం కదా, అప్పుడు కిచెన్లో పెడతాను. ప్రజెంట్ అయితే ఇక్కడ హాల్లో పెట్టేస్తానండి నేను. ఫైనల్ లుక్ పైన అంతా కూడా మనకి ఇలా నీట్గా ఇలా ఇచ్చేసారనమాట. అల్యూమినియం సైడ్స్ అంతా కూడా చాలా కూడా గ్రే కలర్తో నీట్గా ఉంది. మా వారు బ్లాక్ అడిగారంట, బ్లాక్ లేదని చెప్పి ఇదైతే కలర్ తీసుకొచ్చారు.
ఇచ్చిన నాకు సర్ప్రైజ్ గిఫ్ట్స్ మీతో అయితే షేర్ చేసుకున్నాను. మరి మీకు నచ్చాయా? నచ్చితే కనుక మన ఛానల్కి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసి ఎలా అనిపించిందో కామెంట్ కూడా చేయండి. మీరు కామెంట్ చేస్తే ఎంతమంది చూసారు, ఎంతమందికి నచ్చింది, ఇంకేమైనా ఇంప్రూవ్ చేసుకోవాలి అంటే ఇంప్రూవ్ చేసుకుంటాను, అందుకే కామెంట్ చేయమంటున్నాను. అలాగే డెఫినెట్లీ లైక్ కూడా చేయండి. లైక్ చేయటం మూలంగా ఈ వీడియో మరింత మందికి వెళ్తుందన్నమాట. అది సంగతి అయితే. మరి మళ్ళీ ఇంకా మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు మన ఛానల్ చూస్తూనే ఉండండి. Bye bye.